మనం ప్రేమించుకుందామా?
నీచుడా, దుర్మార్గుడా, వదలరా, కామందుడా, ఎవడ్రా నువ్వు?
ఏంటో చెప్పుకుంటా.
అక్క అక్క, ఏమైందక్క? చూడమ్మా, దేవుడు లాంటి మా ఆయన లేనప్పుడు ఈ బేవర్స్ గాడు ఎవడో వెనక నుంచి వచ్చి వాటేసుకుని ప్రేమించుకుందారా అని సరసాలాడుతున్నాడు.
నువ్వైనా చెప్పమ్మా, లేడీ ర్యాంబోలాగా ఇంటర్వెల్ లేకుండా బాధేస్తుంది.
అక్క, ఈయనెవరో కాదక్క, మా బావగారు. మీ బావగారైతే నన్నెందుకు వాటేసుకోవాలి?
మరి మీ బావగారు వాటేసుకుంటారా? చెప్పమ్మా.
అక్క, మీ ఆయనక్క. నిజమేనమ్మా, నేను ఆ విషయమే మర్చిపోయాను. ఏమండి, పొరపాటు అయిపోయింది, క్షమించండి.
సరే పోన్లే.
తాళికట్ట మీ మీద చేయి చేసుకున్నాను, నన్ను క్షమించండి.
అమ్మో తాళాగేస్తుంది.
లాగనండి, నన్ను క్షమించండి.
నన్నే నువ్వు క్షమించు.
లేదు, మీరే నన్ను క్షమించాలి.
తాళి కట్టిన పాపానికి నువ్వే నన్ను క్షమించు.
లేదు, మీరే నన్ను క్షమించాలి.
లేదు నువ్వే నన్ను క్షమించు. లేదు క్షమించు.
ఏ రామ్ గోపాల్ వర్మ, ఎవరైతే ఏంటి బతిమాలుతుంటే తెగ ఫోజులు కొడుతున్నావు?
అతను డైరెక్టే. అబ్బా, దీని మతి మరుపు తగలయ్యా. నిజంగా మతిపోయి కొడుతుందో ఆ వంకతో కావాలని కొడుతుందో అర్థం కావడం లేదు. ఓ గాడ్ సేవ్ మీ. ఎవర్రా మంకీస్?
అంకీ అంకీ,
అంకీ అంకీ,
అంకి పెంకి ఏట్రా మంకీస్?
ఏంటి అంకుల్ అంత చిరాగ్గా ఉన్నారు?
ఆంటీ కొట్టిందా?
మీకెలా తెలుసు?
క్షేమంగా వెళ్ళి లాభంగా రాని సినిమాలో కోవైసర్ల బ్రహ్మానందం ఇలాగే కుక్కని కొట్టినట్టు కొడుతుంది. అప్పుడు బ్రహ్మానందం మీలాగే చెమటలు పట్టి చిరాగ్గా ఉంటాడు.
Absolutely wrong. మా ఆవిడికి కోవై సరళకి చాలా డిఫరెన్స్ ఉంది. మా ఆవిడ అంత సీరియస్ గా కొట్టదు.
మరెంత?
రై రసాపరా, అంకిత ఎక్కడికి వెళ్ళింది అంకుల్?
స్విమ్మింగ్ పూల్కి వెళ్ళింది వంట చేయడానికి.
స్విమ్మింగ్ పూల్ దేనికి అంకుల్?
స్విమ్మింగ్ పూల్కి ఎందుకు వెళ్తారు ఈడియట్? మతి మరుపుతో దీని వాగుడు, అతి చనువుతో వీళ్ళ వాగుడు భరించలేకపోతున్నాను. చిచి చిచి స్టూపిడ్స్.
చేపలు కదరా, కప్పలు ఉంటాయిరా. రే చేపల కప్పల గోలేంట నోరు మూయండిరా.
Hi boys, come on come on.
ఏ ఏంట్రా స్పీడు?
ఏ అమ్మాయి పిలుస్తుంటే స్లో ఏంట్రా, పదా.
Hi friends.
Hi Ankita.
ఎంతసేపు వచ్చి?
నువ్వు అలా సాగర్ కన్నీలా దూకావు, మేము ఇలా సాహసు వీర్లా వచ్చాం.
Come on, jump.
ఈతొచ్చా?
రాదురా.
ఈత రాకుండా అమ్మాయి దూకమంటే దూకేయడమేనా?
ఆ అమ్మాయికి వచ్చు కదరా. వస్తే మాత్రం నీటి ఏనుగులాంటి నిన్ను కాపాడడం వానపాము లాంటి ఆ పిల్ల వల్ల అవుతుందా? దూకేరా దూక. ఏ నోరు మూయరా, నేను దూకినా చావను. రేయ్, అమెరికా అమ్మాయిరా.
You know that. Come on, you say that always. <laughs> What's more?
Hi America.
Hi India.
దీని అర్థం ఏంటో చెప్పు, తెలియక చచ్చిపోతున్నాను.
You don't know? A for America, I for India. Friendship, friendship.
ఓ అంతేనా? అదేదో పెద్ద గండి కోట రాసామని తెగ టెన్షన్ ఫీల్ అయ్యానుగా.